టెక్నాలజీ, డ్రోన్స్ ఎంతవరకు ఉపయోగించారు మీరు అగ్రికల్చర్లో? పెస్ట్ ని డిటెక్ట్ చేయడానికి you are able to do as on now? No?
Not yet, sir.
Then what is the, anybody is here who is looking after drone corporation? Suresh, anything you are having idea? కాదు, ఇండియాలో ఎక్కడైనా సరే డ్రోన్స్ ని ఉపయోగించి, ఒకప్పుడు ఒక స్టేజ్కి వెళ్ళాం. ఒక మస్కిటో నేను మలేషియాకు పంపించి, మలేషియా కాదు శ్రీలంకకి, అవన్నీ స్టడీ చేసి వచ్చిన తర్వాత మస్కిటోని డిటెక్ట్ చేయమన్నాం డ్రోన్తో, అక్కడే పోయి స్ప్రే చేయమన్నాం. That were the days we have discuss, we have done some exercise. Drones అప్పుడంతా కూడా, ఇప్పుడు పిఎం కూడా మాట్లాడుతున్నారు, విలేజ్ లో డ్రోన్స్ అన్ని ఇచ్చి ఎట్లా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని. ఇప్పుడు నాకు అది కాన్సన్ట్రేట్ చేయండి. ఎక్కడన్నా మీరు కొన్ని దిక్కల డ్రోన్స్ ఉన్నాయండి, what is the work they are doing with drones in agriculture? Anybody is having an idea?
మొన్న కలుపు మందు కొట్టించాం సార్. డ్రైన్స్ మీద ఉన్నటువంటి గుర్రపుడెక్కకి డ్రోన్స్ మీద కొట్టించాం సార్. చాలా ఎఫెక్టివ్ గా బాగా పనిచేసింది సార్. అదే మన క్యాన్స్ తో స్ప్రే చేయాలంటే ఆ గొట్టు నుంచి ఈ గొట్టు నుంచి కొడుతుంటే కవర్ అయ్యేది కదా సార్. ఈ డ్రోన్ మీద అయితే ఎఫెక్టివ్ గా బాగా పోయింది సార్. మొత్తం అంతా మేము యూజ్ చేసాం సార్ అది.
No, I'm very happy that that is where Drones Corporation, everything. Now drones are becoming very, very big revolution. All of you.
sir, ఇప్పుడు రామ్నారాయణ సార్, మన ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ చేజర్ల మండలంలో డ్రోన్స్తో పెస్టిసైడ్ స్ప్రేయింగ్ చేస్తున్నారు సార్. ఆ చేసిన దానివల్ల సేవింగ్ ఆఫ్ పెస్టిసైడ్ ఉంది, equal distribution of pesticide spraying జరుగుతుంది హార్టికల్చర్లో కూడా.
Not only that, అన్నెసరీగా కొట్టకుండా ఎక్కడ పెస్ట్ ఉందో డిటెక్ట్ చేసి అదే స్పాట్ లో కొట్టే అవకాశం ఉంది. అప్పుడు ఏమవుతుందంటే క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ పెరుగుతుంది, అన్నెసరీ ఎక్స్పెండిచర్ తగ్గుతుంది. I'm requesting all of you, cost of production తగ్గించాలి. నెంబర్ 2, హెల్త్ కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం, ప్రొడక్టివిటీ పెంచడం. మూడోది, టెక్నాలజీ ఉపయోగించి మీరు ఇవన్నీ చేయగలిగితే రెవల్యూషనరీ థింగ్స్ వస్తాయి. ట్రేసబిలిటీ మాట్లాడారు. That is where tomorrow not only aquaculture, even fruits A garden నుంచి వచ్చిందో ట్రేసబిలిటీ వచ్చే పరిస్థితి వస్తుంది. That will command premium price. దాని హిస్టరీ అంతా మెన్షన్ చేసి. కాబట్టి ఇవన్నీ కూడా టెక్నాలజీని కంప్లీట్ గా end to end solution. Fibre net ఎక్కడ ఉందో తెలియదు, దాన్నంతా కంపోజ్ చేసేసారు. Fibre net, drones, CCTV cameras, అదే మాదిరిగా ఇవి టవర్స్, అవన్నీ కూడా నాకు ఏమి ఉన్నాయో ఒకసారి వర్కౌట్ చేయండి. అవన్నీ వివిధ డిపార్ట్మెంట్లో అడాప్ట్ చేసుకోమని కోరుతున్నా. ఎక్కడెక్కడ అడాప్ట్ చేసుకోగలిగితే కాస్ట్ ఎఫెక్టివ్ గా డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ మోర్. ఇప్పుడు రామనారాయణ గారు చెప్పారు, రామనారాయణ గారు చెప్పింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇది బెస్ట్ ప్రాక్టీస్. వాళ్ళు చేస్తున్నారు, మీకంటే వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు. దాన్ని మనం కనీసం అడాప్ట్ చేసుకొని రిప్లికేట్ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. That you have to do now. Anybody want to ask any questions, doubts?
Sir, Collectors have gave some feedback, sir, that in the drones, Drone Corporation had set up some 87 drone DDs, sir.
They can.
So through the SAT program, it was taken.
No, what they are doing, that is what I am asking. He told me
But it has all become defunct right now, sir. We have to just get the position back, sir.
that is మీరు be in touch with central ministry or minister also. It drones are coming under civil aviation. Rammohan Naidu, I ask him to come. వచ్చిన తర్వాత మనం ఒకసారి చేస్తే డ్రోన్స్ హబ్ గా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పెట్టి మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్, టెస్టింగ్ అవన్నీ చేసి అవర్ టెక్నాలజీస్ వస్తాయి. You work it out.
Okay.
Anybody want to say any, ask any questions? Otherwise we'll go to next subject.
Sir నమస్తే సార్, నేను వీరాంజనేయ స్వామి సార్. ఈ
కలెక్టర్స్ కాన్ఫరెన్స్ నీకు కాదు,
మెరైన్ బోటింగ్ లో చెన్నై వాళ్ళు ఫిష్ సోనా బోట్స్ అని వచ్చేసి ప్రాబ్లం ఉంది సార్.
మినిస్టర్స్ కాన్ఫరెన్స్ అదే.
అదొకటి అరెస్ట్ చేయాలి సార్ అది.
ఓకే, అవన్నీ నోట్ చేసుకోండి. Nellore collector and also department can note down and then that is from the beginning ఉంది, దాన్ని చేయాలి, వర్కౌట్ చేయండి. Next.
Next session is on natural resources, sir. First is mining. Principal Secretary Shri Mukesh Kumar Meena, please.
Meena.
Honorable Chief Minister, sir, Honorable Deputy Chief Minister, sir, Minister of Mines and Geology, Honorable Members of the Cabinet, Chief Secretary, sir, all the colleagues, colleague secretaries, and my young friends who are working as district collectors. Namaskaram to all. Sir, today the first slide basically represents Andhra Pradesh wealth of minerals in Andhra Pradesh. Now, sir, Andhra Pradesh undoubtedly is a Very rich state in mineral wealth, and some of the minerals which are found here in terms of their total availability, resource availability in the country is on a very high side. For example, heavy mineral beach sand is 30% of the resource in India are in Andhra Pradesh. Iron ore, 5% are in Andhra Pradesh. Limestone, 12% is in Andhra Pradesh. Now, I will not go into which minerals are available in which district, but there are 2-3 things which I would like to mention here is that mineral resource lead to revenue from minerals, and this revenue for the state of Andhra Pradesh as of now is 3,400 crores. There has been a continuous growth of revenue. In fact, the revenues in 2014-19 were growing at the rate of 24%. Last 5 years, it decreased to 7% only. But potential is high, potential is huge, and it is the responsibility of not only the mines department, but the collectors also to look into the aspect of mining, mines or minerals available in your districts, mining, how it is going on, the way the leaseholders are functioning, and ultimately lead to a controlled, regulated manner of mining, leading to high revenue for the state. Next slide. Now, as we all know, in the white paper released by the Honorable Chief Minister, it was made very, very clear that huge illegal mining in sand took place in the last 3 to 4 years. Now, why did it took place, how did it took place are all matters of inquiry. But sand issue has become a challenge for the state, not only in terms of control over illegal mining, but now to go ahead and implement the intention of the government in terms of a free sand policy for the coming days. Now, after the new government was came into, they took over, the first thing which was done was release of a policy or release of a mechanism to implement the free sand policy. There are three things which are very important in terms of this policy. The first thing which the collectors have to take care, the first thing is to convey the intention of the government. Second thing is to implement the management of this policy. And third thing is to control the illegalities involved in this policy. Now, I had taken, after the instructions of Honorable Chief Minister, I had taken a review with all the district collectors through video conference 10 days back. And all these things were conveyed to you. But all these three things again, I would like to emphasize in front of the cabinet, because these are very important to bring back the legal way of doing things in terms of sand excavations. Intention of the policy is that it is a free sand policy. Please keep in mind, it is a free sand policy, and then you, through your messages, audio,